ద్విచక్ర వాహనాలు చోరీ చేస్తున్న వ్యక్తులతో పాటు చోరీ చేసిన వాహనాలని ఓఎల్ఎక్స్ లో పెట్టి విక్రయిస్తున్న వ్యక్తుల్ని పోలీసులు అరెస్టు చేశారు. ఈ మేరకు ఎస్పీ సతీష్ కుమార్ సోమవారం ఆయన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొత్తం పదకొండు లక్షల విలువ చేసే ఇరవై రెండు బైకుల్ని స్వాధీనం చేసుకున్నామని తెలియజేశారు. అదేవిధంగా గంజాయి సరఫరా చేస్తున్న వ్యక్తిని కూడా అరెస్టు చేశామని, Guntur జిల్లాని గంజాయి రహితంగా మార్చడమే తన లక్ష్యమని చెప్పారు. ఏఎస్పీ సుప్రజ, ఇతర సిబ్బంది ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు టోటలీ ఒక త్రీ కేసెస్, దాంట్లో ఒకటి ఆ, గంజా ట్వంటీ టూ కేజీస్, రెండోది రెండు టూ అండ్ త్రీ ఇది రెండు కూడా బైక్ అఫెన్సెస్. సో ఫస్ట్ గంజా కేసు గురించి చెప్తాను. సో దీంట్లో గంజా కేసు ఏంటంటే మనకి మణికంఠ అని చెప్పేసి ఫుల్ నేమ్ దమ్మలపాటి మణికంఠ. ఈ వ్యక్తి పైన ఒక బైక్ అఫెన్స్ కేసు గతంలో ఉంది. సో బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ ఈ మణికంఠని మనం అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత అంటే పికప్ చేసిన తర్వాత బేస్డ్ ఆన్ ఇన్వెస్టిగేషన్ లంబసింగి నుంచి గంజా తీసుకొని రావడం చెప్పడం జరిగింది. సో అక్కడ మనం టీంని పంపించడం జరిగింది. మనం బ్యాక్వర్డ్ లింక్ వరకు కూడా ఎఫర్ట్స్ పెడుతున్నాం కాబట్టి సో లంబసింగి టీం పంపించాము. అక్కడ టీం పంపించినప్పుడు మనకి ఆ, చింతల పద్మ అని చెప్పేసి ఒక లేడీని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ చింతల సత్యనారాయణ ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో ఈ మణికంఠ తర్వాత బ్యాక్వర్డ్ లింక్ వెళ్ళినప్పుడు ఆ పద్మ, చింతల పద్మ అన్నందరి దగ్గర నుంచి కలిపి ట్వంటీ టూ కేజీస్ సీజ్ చేయడం జరిగింది. దాదాపు ఒక నలుగురు అఫెండర్ని మనం ఆ, అంటే బైక్ అఫెన్సెస్ ఒక ట్వంటీ టూ అఫెన్సెస్ వాళ్ళు అక్సెప్ట్ అంటే చేసినది మనకు బయటకు వచ్చింది. దాని మేరకు నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు వేలిగోలు వెంకటేశ్వర్లు, తర్వాత మోరం రెడ్డి సీతారెడ్డి, మోరం రెడ్డి సీతారెడ్డి. అంటే ఇది ఒక డిఫరెంట్ ఎంఓ. ఈ వెలివోలు వెంకటేశ్వర్లు ఏం చేస్తారంటే ఈ వెలివోలు వెంకటేశ్వర్లుకి ఆ, దాదాపు మనకి ఆ, ముప్పై ఆరు కేసు పక్కన ఉన్నాయి. దీంట్లో మ్యాక్సిమం కేసెస్ మన విజయవాడలో మన ఆ, దేంట్లో ఉంది విజయవాడ మన జిఆర్పిలో ఉందా, జిఆర్పి రైల్వేస్లో ఉంది, లెవెన్ కేసెస్ ఉంది. అక్కడ నుంచి ఇప్పుడు రీసెంట్గా మనకి సస్పెక్ట్ షీట్ మన Guntur డిస్ట్రిక్ట్కి ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అయిన వెంటనే మనం ఒకసారి పిలవడం, ఎంక్వైరీ చేయడం, కొంచెం డౌట్ఫుల్గా ఉండడం వల్ల కొన్ని ఇంట్రాగేట్ చేయడం చేసినప్పుడు ఆ వ్యక్తి అఫెన్సెస్ లెవెన్ బైక్ దొంగతనం కన్ఫెషన్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి మోడస్ ఆపరండి ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టడానికి one of the important reason అంటే ఎలాగా దొంగతనం చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్.
వాళ్ళు బైక్ని చెక్ చేస్తారు. బైక్లో కవర్లో ముందు మీ రికార్డ్స్ మీరు ఏదర్ కవర్లో పెడుతుంటారు, లేకపోతే సైడ్లో బాక్స్ ఉంటాయి, బాక్స్లో మీ రికార్డ్స్ పెడుతుంటారు. రికార్డ్స్ని చూస్తారు. అన్ని రికార్డ్స్ ప్రాపర్గా ఉందంటే ఇమీడియట్గా ఆ బైక్ని దొంగతనం చేస్తారు. దొంగతనం చేసిన తర్వాత ఓఎల్ఎక్స్లో పెడతారు. Because ఓఎల్ఎక్స్లో పెట్టాలంటే మీకు డాక్యుమెంట్స్ అన్నీ కంపల్సరీ. ఓఎల్ఎక్స్లో పెట్టిన తర్వాత ఈ ఏ టూ అని చెప్పేసి మనం ముందేనే ఆల్రెడీ ఒకసారి వార్నింగ్ ఇచ్చాము. రిసీవర్స్ అంటే with knowledge, with intention, with knowledge వాళ్ళకు ఉందని అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ- ఆ బేస్ చేసుకొని మోరం రెడ్డి సీతా మన మోరం రెడ్డి సీతారెడ్డిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి ఎనిమిది బైకులు కొనుక్కున్నారు. ఈ వ్యక్తి ఓఎల్ఎక్స్లో పెడతారు, ఆ వ్యక్తి ఓఎల్లో కొనుక్కుంటారు. కొనుక్కొని ఇంకా తక్కువ రేటుగా అమ్ముకుంటారు అనమాట. అంటే తక్కువ రేటులో వాళ్ళు ఇది ఒక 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 ఎంఓ లాగా, అంటే ఒక మోడస్ ఆపరాండి లాగా వీళ్ళు చేయడం అనేది జరుగుతుంది. సో ఇది అందరికి కూడా తెలియాలి. అంటే నేను ఫస్ట్ నుంచి కూడా ఒక పాయింట్ ఏం చెప్తున్నామంటే, వీల్ లాక్ అనేది మీరు అందరూ కొనుక్కోమని చెప్తున్నాం, కానీ అది మీరు ఎవరు ఇంప్లిమెంట్ చేయట్లేదు. అన్లెస్ ఆర్ అదర్వైజ్ పబ్లిక్లో చేంజెస్ రా రావడం వరకు కూడా అన్ని దొంగతనాలు అనేది పోలీస్ కంట్రోల్ చేయడం కూడా చాలా ఛాలెంజింగ్గా ఉంటాయి. ఇప్పుడు ఈ వ్యక్తి ఈ రోజుకి మన సస్పెక్ట్ షీట్స్ని కంటిన్యూస్గా పిలిచి ఇదన్నీ చేయడం వల్ల ఈ రోజు ఇరవై రెండు బైకుల వరకు మనము మనం రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా చీబ్రోల్లో కూడా అబ్దుల్ రషీద్, తర్వాత చెల్లా గోపి అని చెప్పేసి మనము ఇద్దరిని ఆ, ఈ ఈ సస్పెక్ట్ షీట్ వెరిఫికేషన్ అప్పుడు వీళ్ళపైన కూడా డౌట్ ఉండడం వల్ల వాళ్ళది కూడా పర్సూ చేయడం జరిగింది. దీంట్లో కూడా వాళ్ళది ఒక సెవెన్ కేసెస్, ఇంకొకరికి ఫోర్ కేసెస్ లాగా మళ్ళీ ఒక లెవెన్ బైక్స్ కలిపి డిస్క రికవర్ చేయడం జరిగింది. Totally twenty two bikes four offenders దగ్గర నుంచి రికవర్ చేస్తాం.